ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలో చేర్చాలని ముదిరాజ్ మహాసభ తెలంగాణ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు హేమధర్మ ముదిరాజ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. తెలంగాణలో చేసిన సర్వేలో వెనుకబడిన తరగతులలో జనాభా ఎక్కువ శాతం ముదిరాజుల వృత్తి తోటల పెంపకం, ఇతర వృత్తులపైనే జీవనం సాగిస్తున్నారని తెలియజేశారు. ఎన్నికల ముందు ముదిరాజులకు ఇచ్చిన హామీలు ముదిరాజులో కొంత విశ్వాసాన్ని కలగజేసిందన్నారు. రాష్ట్రంలో జనాభా సంఖ్య పరంగా నిధులు కేటాయించాలని కోరారు. మత్స్య అభివృద్ధికి బోర్డు ఏర్పాటు చేసి ముదిరాజును మాత్రమే చైర్మన్ చేయాలని కోరారు. కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం నాయకులు కోనయ్య గారి ఎల్లయ్య, దుర్గం పరశురాములు, ముత్యం నారాయణ, భాస్కర్, శంకర్, రామచంద్రం, భూమయ్య, అశోక్ పాల్గొన్నారు.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.